రాశారు. అంటే ఓల్డ్ స్కీమ్ కావటం, గతంలో వెంకటరామ సార్ ఉన్నప్పుడు ప్రత్యేక స్కీమ్ తీసుకోవాలని కట్టించారు సార్.
మళ్ళీ ఇంకో ఇంకోటి కట్టించాము, ఇంకోటి ఫిల్టర్ బెడ్.
అది ఎన్ని కారణంగా మంచినీళ్ళు అందరికీ ట్యాప్ కనెక్షన్ ద్వారా మంచినీళ్ళు ఇవ్వాలి.
ఇక్కడ ఏమవుతుందండి సార్?
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు చెప్పినట్లు అది ప్రజల యొక్క ఆలోచన విధానం మారాలి.
శ్రీనివాస్.
ఆ పోతే పంచాయతీ వాళ్ళు నీళ్ళు కదా, నా నీళ్ళు పోవట్లేదు అనుకుంటున్నారు జనాలు. పంచాయతీ నీళ్ళు అంటే వెంకటరామయ్య గారు, కోటేశ్వరరావు గారు తయారు.
మారాలంటే పెనాల్టీ పడాలండి.
ఇదంతా కూడా కలిసికట్టుగా మీరు చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం. మన ఒంగోలు టౌన్లో చూస్తే అక్కడ కూడా అంతే, నేను కమిషనర్ చేశాను. ఏంటి బాబు ఇట్లా చేస్తున్నావు అంటే, సార్ ఆయన ఊరికి పోయాడు సార్, ఆ ట్యాప్ పగిలిపోయింది సార్ అని చెప్తున్నారు. దాన్ని డిస్కనెక్ట్ చేస్తే మళ్ళీ ఇంకోటి చేత ఫోన్ చేపిస్తారు, డిస్కనెక్ట్ చేస్తారు. ఇప్పుడు సార్ దగ్గర పోతారు, వెంకటరామయ్య గారి దగ్గర సెక్రటరీ ఫోన్ చేపిస్తారు. ఇట్లా రకరకాల ప్రజల్లో మార్పు రావాలని సార్ చెప్పింది అదే. ప్రజల్లో మార్పు రావాలంటే ఏంటి? పంచాయతీ అంటే ప్రజలే, మనదే అనే భావన కలగాలి.
ఇప్పుడు ఇందాక మార్పు ప్రజల్లో.
ఐదు వందల వరకు ఫైన్ వేయచ్చు సెక్రటరీ, ఈ చెత్త చెదార రోడ్లు వేసిన కాలువలు వేస్తే. అది ఎవరైనా ఒకరిని పట్టుకునేటప్పుడు మళ్ళీ ఏదో ఒక రకంగా తప్పించుకుని వెళ్ళిపోతున్నారు. ఎక్కడ చెత్త అంటే ఎక్కడంటే అక్కడ వేయకూడదు. మీ ఇంటింటికి రిక్షా వస్తుంది.
వీధుల్లో షాప్
ఇప్పుడు గాంధీ గాంధీ రోడ్డు ఉంది ఒంగోలులో, వాళ్ళదే మొత్తం ఉన్న సార్ చెప్పినట్టు ఈ సెంటర్ చేయడం సరిపోతుంది కార్యక్రమం. అందువల్ల ఇక్కడ ఏంటంటే జీతం వాళ్ళేమో అందరూ మీరు కట్టిన పన్నుల ద్వారా జీతాలు ఇస్తున్నారు, పని ఏమో కొత్త ఏరియా జరుగుతుంది, మిగతా ఏరియాలో శానిటేషన్ సరిగ్గా జరగట్లా. అందుకని సమన్వయం చేయాలంటే అందరినీ పని కల్పించి ఇంకా ఎక్కువ మన శానిటరీ వర్కర్స్ని, క్లాప్ మిత్రాలని, గ్రీన్ అంబాసిడర్స్ పెంచుకొని చేయాలి. పంచాయతీ గ్రామ పంచాయతీ సంబంధించి ఎక్కువ ఆదాయ వనరు, ఓన్ రీసోర్స్ సంబంధించి ఇందాక మన సెక్రటరీ షాపింగ్ కాంప్లెక్స్ చెప్పాడు. అటువంటి ఏదైనా ప్లాన్ చేసి భవిష్యత్తులో ముందు సచివాలయం కట్టించాలనేది పంచాయతీ పెట్టేసారు.
వెజిటేబుల్ మార్కెట్ కూడా అయిపోయింది, స్లాబ్లు అయిపోయింది, ఫినిషింగ్ వర్క్ ఉంది.
ఫినిషింగ్ వర్క్ పెండింగ్ ఉంటే
తర్వాత ఇక్కడ షాపులు అట్లా చేసుకుంటే
అదే. అదే ఓన్ పంచాయతీకి సంబంధించి ఎప్పుడు కూడా మీరు ఏదడిగినా కూడా చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మన యొక్క మండలంలో గ్రామం చాలా ప్రత్యేకమైన విశిష్టమైన గ్రామం. ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా ఇందాక సార్ చెప్పినట్లు సిస్టమేటిక్గా మారి కొన్ని పద్ధతులు మార్చుకొని ఉన్నటువంటి మా ప్రధానంగా ఎటువంటి అంటువ్యాధులు ప్రాబలకుండా, సీజనల్ డిసీజ్ రాకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలి. పన్నులు కట్టమంటే ఇంకా బకాయి సెక్రటరీ చెప్తున్నాడు. అరియర్సే ఎంత ఉంది అరియర్స్ అమ్మా? తొమ్మిదిన్నర లక్ష లాస్ట్ ఇయర్ అరియర్స్. అంటే ఆ గతంలో కట్టించుకోలేదు, పన్నులు కట్టించుకోలేదు, వదిలేసారు. ఇప్పుడు దీని మీద ప్రజలు చేస్తున్నాం, రోజు మీటింగ్ పెట్టి చంపేస్తున్నాం మేము ఎంపీడీఓ గారిని వారిని. ఇట్లా పన్ను అనేది స్టార్టర్ అయిపోయింది. ఆ మున్సిపాలిటీలు అయితే తప్పనిసరిగా పన్ను కడుతున్నారు, తొంభై శాతం హెచ్చి చేస్తున్నారు. గ్రామాలకు వచ్చేసరికి యాభై శాతం అవుతుంది. అక్కడ ఏంటంటే ట్యాప్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేస్తాను భయం ఉంది. ఇక్కడ రకరకాలైనటువంటి ప్రజల్లో మార్పు రానంతకాలం అభివృద్ధి కార్యక్రమాలు స్లోగా జరుగుతాయి. మీరు కూడా సహకరించండి. గ్రామ పంచాయతీ సంబంధించి గ్రామాభివృద్ధికి ప్రధానంగా పంచాయతీ సర్పంచ్ చేసే నిధుల్లో మంచినీళ్ళు, లైట్లు, రోడ్లు, డ్రైన్స్ ఇవి ఇస్తే చాలా బాగా చేసినట్టు సర్పంచ్ పదవీ కాలం ఐదు సంవత్సరాలు త్వరలోనే వారి పదవీ కాలం కూడా మార్చా, ఇది అయిపోయింది మార్చి.
ఏప్రిల్ రెండు ఏప్రిల్ రెండు దాకా వారు ఉంటారు. ఈ పదవీ కాలం కూడా ఐదు సంవత్సరాలు అయిపోతుంది. కొత్త పాలకవర్గం మళ్ళా ఎలక్షన్ జరుపుతాం రేపు జనవరి ఫిబ్రవరిలోనే. ఇవన్నీ కూడా రిజర్వేషన్స్ ఇవన్నీ కార్యక్రమాలు కూడా చేస్తాం. కొత్త పాలకవర్గం వచ్చే లోపల సర్పంచ్ గారికి, వెంకటరామ గారికి, మన ఉప సర్పంచ్ గారికి, పాలకవర్గానికి అందరూ ప్రజలందరూ కూడా సహకరించాలని ఈ యొక్క గ్రామ సభ ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.